Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుప్రీం తీర్పు స్వాగతిస్తున్నాం. కల్తీ లడ్డు వ్యవహారంలో సిబిఐ నుండి ఇద్దరు, రాష్ట్ర పోలీస్ శాఖ నుండి ఇద్దరు, ఆహార భద్రతా అధికారి ఒకరితో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయం. త్వరలో నెయ్యి దొంగలు బయటపడతారు. తేలుకుట్టిన దొంగల్లా ఉన్న వైసీపీ నాయకులు. సప్తగిరి ప్రసాద్, రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ.
తిరుమల లడ్డూ వివాదం పైన సుప్రీంకోర్టు తీర్పుని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తూ ఉంది. తిరుమల లడ్డూ పైన ఒక నాలుగు రోజుల క్రితం సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలతో సంకలు గుద్దుకున్నారు వైసీపీ నాయకులు. లడ్డూలో కల్తీ జరగలేదు, తెలుగుదేశం పార్టీకి అక్షంతలేసింది అని చెప్పి సంకలు గుద్దుకున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఒక ప్రత్యేకమైనటువంటి టీంతో ఏర్పాటు చేసింది. ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, ఇద్దరు స్టేట్ పోలీస్ సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా రాష్ట్రానికి చెందిన F S S A I food safety and standards అథారిటీల్ని ముగ్గురును కలిపి ఒక ప్రత్యేకమైన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని సాక్షాత్తు సుప్రీంకోర్టే ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని బట్టి వైసీపీ నాయకులు సిగ్గుతో తలదించుకోవాలి. నిన్న మొన్నటి వరకు సంకలు గుద్దుకున్నారు, మేమేం తప్పు చేయలేదు, అందుకే సుప్రీంకోర్టుకు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినారని. ఒక రెండు రోజులు అయిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో సిబిఐ సభ్యులు ఇద్దరిని, స్టేట్ పోలీసులు ఇద్దరిని, ఒక ఎఫ్ఎస్ఎస్ఏ అధికారిని నియమించి చిత్తశుద్ధిగా విచారణకు శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాము. కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడంతో పాటు వైవి సుబ్బారెడ్డి యొక్క నాటకాల్ని, డ్రామాలను కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. దీన్ని బట్టి వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది, కోర్టులతో ఎప్పుడు చెలగాటం ఆడొద్దు. సుబ్రహ్మణ్యం స్వామిని అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడాలనుకున్నారు, ఆయన కూడా ఒక మెత్తని మొట్టికాయ ఒకటి వేసిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా.